ముందుగా sir Balaji sir incharge C I గారు, అదేవిధంగా మన ఎస్ఐ గారు, నిన్న మన మాచర్ల పరిధిలోని వెల్దుర్తిలో అనుకున్న దురదృష్టకర సంఘటన జరిగింది. గత మూడు నెలలుగా మన పర్టికులర్గా పల్నాడు జిల్లాలో, అందులో గురజాల గురజాల మాచర్ల నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా పోలీస్ యంత్రాంగం అనేది అనేక రకమైన చర్యలు తీసుకుంది శాంతి భద్రతలు కాపాడడానికి. ఇందులో ఎన్నో సెక్యూరిటీ కేసులు పెట్టడం, బైండోవర్ కేసులు పెట్టడం, ముందస్తు అరెస్ట్ చేయడం, వాళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయడం, కేసులు ఇన్వాల్వ్ అయిన వాళ్ళని, అదేవిధంగా కొన్ని కేసుల్లో ముద్దాయిలుగా ఉండి అరెస్ట్ కాకుండా తిప్పి తిప్పిన వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం, ఎంబీడబ్ల్యూ తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళందరినీ అరెస్ట్ చేసి కోర్టులో పెట్టడం ఇట్లా జరుగుతూ ఉంది. మీ అందరూ చూసే ఉన్నారు. ఎలక్షన్ రోజున, ఎలక్షన్ తర్వాత మన పల్నాడులో జరిగిన సంఘటనలు దేశవ్యాప్తంగా ప్రజలందరి దృష్టిని ఆకర్షించి పల్నాడు అనగానే ఒక రకమైన భయంకరమైన వాతావరణం కల్పించింది. ఆ తర్వాత కౌంటింగ్ ఎట్లా ఉంటుందా ఏంటనేది ఎలక్షన్ కమిషన్ వారు, మన పోలీస్ యంత్రాంగం కూడా ప్రత్యేక దృష్టి పెట్టి ప్రత్యేకమైన చర్యలు తీసుకొని ఆఫీసర్లని, అధికారులను అందరినీ ఇక్కడ నియమించి క్షణం క్షణం కూడా పర్యవేక్షణ చేసి సూపర్వైజ్ చేస్తూ లాండ్ ఆర్డర్ని కాపాడుతూ వచ్చాం, వచ్చారు కూడా. దీని అందరికీ ప్రజల సహకారము, అధికారులు, ఇతర ఏజెన్సీలు చాలా సహాయపడి ప్రశాంత వాతావరణం ఇప్పుడిప్పుడే మన ఏరియాలో నెల వస్తుంది. ఈ పరిస్థితుల్లో నిన్నగాక మొన్నటి రాత్రి మన ఫారెస్ట్ అధికారులకి వచ్చిన సమాచారం మేరకు వారేదో హనుమాపురం తండాకి రైడ్ కోసం వెళ్ళటం, అక్కడ ఈ అలుగు లేదా పెంగలిన్ అనే ఒక రకమైన రేర్ స్పైసెస్ సంబంధించి ఇన్ఫర్మేషన్ ఉండటం, అందులో ఒక నాలుగైదు ఊర్ల నుంచి పర్టికులర్గా ఖమ్మం వాళ్ళందరూ చెప్పే ఉంటారు మీకు, వాళ్ళు ఈ ఏరియాకి వచ్చి వాళ్ళు డబ్బులు పెట్టుకొని పోవటం, అందులో ఆయన గోవింద నాయక్ గారిని కాంటాక్ట్ చేయడం, అదే శ్రీరామపురం తండా చెందిన డబ్బులు ట్రాన్సాక్షన్ జరగడం తెలిసింది. దాని సందర్భంగా వాళ్ళు పోలీసు వారు, ఫారెస్ట్ వాళ్ళు వెళ్ళారు, కేసు కట్టారు. అందులో కొంతమంది అరెస్ట్ తీసుకొచ్చారు, అరెస్ట్ చేశారు. వాళ్ళకున్న సమాచారం మేరకు అందులో పరారుగా ఉన్నటువంటి గోవింద నాయక్ గారికి నిన్న కోసం నిన్న ఉదయం గొట్టిపాళ్ళ విలేజ్లో ఉన్నాడన్న సమాచారం మేరకు నిన్న ఉదయం తొమ్మిదిన్నర పది ఆ ప్రాంతంలో వెళ్ళారు.
అది వారి డ్యూటీ వారు చేస్తున్నారు పోలీస్ పరంగా. మరి పోలీసు ఉన్నారు, వాళ్ళు కూడా పదిహేను ఇరవై మంది దాకా ఉన్నారు. అయినా సరే వాళ్ళందరినీ కూడా యూనిఫామ్లోనే ఉన్నారు. వాళ్ళందరినీ వాళ్ళందరూ కలిసి ఒక నిందితుడిగా ఉన్నటువంటి గోవింద నాయక్ అనే అతన్ని, దేశావతి గోవింద నాయక్ అనే అతన్ని తీసుకుని వచ్చే పరిస్థితుల్లో ప్రీ ప్లాన్డ్గా వీళ్ళు కొంచెం ముందు ఆడవారిని అడ్డం పెట్టడం, వారిని తప్పించుకొని ముందుకెళ్తే మళ్ళీ వీళ్ళు వచ్చి బైకులు అడ్డం పెట్టడం, బైకులు అడ్డం పెట్టిన తర్వాత గొడ్ల మ్యాచ్ రాళ్ళు వేయడం, మళ్ళీ ఆ తర్వాత ఆ రాళ్ళు వేసిన సందర్భంలో ఎఫ్ఆర్ఓ గారికి, ఆ సెక్షన్ ఆఫీసర్కి, ఇతర ఫారెస్ట్ సిబ్బందికి దెబ్బలు తగలటం, తర్వాత వీళ్ళు శ్రీ శ్రీపాడు సెక్షన్ ఆఫీస్లోకి వెళ్ళి మళ్ళీ అక్కడికి వెళ్ళి సవాల్ చేయడం, వాళ్ళని బెదిరించడం, ఇదంతా చాలా బాధాకరమైంది ఈ ఏరియాలో. ఇది ఉన్నతాధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి వచ్చింది. ఉన్నతాధికారులు కూడా చాలా సీరియస్గా దీని మీద దృష్టి పెట్టారు. ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా మాచర్ల ఇలాంటి ఇన్సిడెంట్లు కనుక మళ్ళీ మళ్ళీ జరిగితే కానీ ఎట్టి పరిస్థితులు ఉపేక్షించేది లేదని, ఈ సంఘటనలకు ఎవరైతే బాధ్యులుగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా తక్షణం అరెస్ట్ చేసి కోర్టులో పెట్టమని కూడా ఆదేశాలు ఇచ్చింది. ఈ సందర్భంగా మీ మీ ద్వారా మన ప్రజలకు కానీ ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళకి కానీ తెలియపరిచింది ఏంటంటే, ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత కొద్దిమంది రకరకాలైన అభిప్రాయాలతో ఉన్నారు. గతంలో ఏదో పోలీసు ఉంది, ఆ పోలీసు ఏదో వేరే విధంగా అప్పుడున్నటువంటి పరిస్థితులకు రాజకీయ నాయకులకు అనుగుణంగా పనిచేశారు, పోలీసు అంటే ఇంతే కదా ఇదనే అభిప్రాయం. కానీ ఈ ప్రభుత్వంలో ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ అధికారులు కానీ ఈ ప్రభుత్వం కానీ అలాంటి తప్పుడు పనులు మాత్రం ఎట్టి పరిస్థితులు ఉపేక్షించలేదు, ఉపేక్షించదు కూడా. ఎవరైనా తప్పుడు అభిప్రాయంతో ఉండి ఆ విధంగా చేస్తామంటే మాత్రం చట్ట ప్రకారంగా యాక్షన్ తీసుకుంటాం. వారందరినీ కూడా కోర్టుల ముందు ప్రొడ్యూస్ చేసి నిర్దోష దోషులుగా నిలబెట్టే ప్రయత్నం తప్పకుండా చేస్తాం. ఈ విషయంలోనే ప్రభుత్వం చాలా స్పష్టంగా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు కానీ, ఇతర అధికారులు కానీ, మా ఆఫీసర్ డీజీ సార్ కానీ, మా ఎస్పీ సార్ కానీ ఇందులో చాలా క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఉన్నతాధికారులందరూ కూడా తెలియపరుస్తున్నాం. ఎవరు కూడా ప్రభుత్వ అధికారుల దృష్టికి వెళ్ళటం కానీ, లేకపోతే వారి మీద అనవసరంగా ఇలాంటి హింసా సంఘటనలు కానీ పాల్పడటం జరిగితే మాత్రం ప్రభుత్వం ఊరుకోదండి. తప్పనిసరిగా వాళ్ళ మీద క్రిమినల్ క్రిమినల్ కేసులు పెట్టి యాక్షన్ తీసుకొని వాళ్ళందరినీ కూడా కోర్టులు పెట్టడం జరుగుతుంది. సమయం పాటించమని చెప్తున్నాం. ఏదైనా ఉంటే ఉన్నతాధికారులు ఉన్నారు, మేము తప్పు చేస్తే మా పై అధికారులు వెళ్ళి మా మీద యాక్షన్ తీసుకోమని చెప్తా ఉన్నాం. కాబట్టి అవకాశాన్ని ఉపయోగించుకోండి. కొంచెం జనాలందరూ కూడా మీ ద్వారా కొంచెం తెలియపరచాల్సిందిగా కోరుతున్నాం. కొంచెం మనకి పర్టికులర్గా వెల్దుర్తి ఏరియాలో ఫారెస్ట్ ఏరియా ఎక్కువగా ఉంది. అక్కడ రకరకాల ఫారెస్ట్ మీద ఆధారపడి బతికే వాళ్ళు చాలామంది ఉన్నారు ఆధారపడి. అదేవిధంగా చుట్టుపక్కల కూడా బండమట్టు, దుర్గి, కాకిరాల ఏరియాలో కూడా అడవుల్లో ఉండే వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి తరచు కొన్ని సంఘటనలు జరుగుతున్నాయని మా దృష్టిలో కూడా ఉంది. గతంలో కూడా జరిగినాయి. కొంత అసాల్ట్ చేశారు, కొంతమంది చనిపోయడం జరిగింది. వాళ్ళందరినీ కోర్టు ముందు పెట్టి వాళ్ళందరినీ కూడా లైఫ్ శిక్షలు, జీవిత ఖైదు చేయించడం జరుగుతుంది. అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకొని క్షణికావేశంలో ప్రభుత్వ ఉద్యోగుల మీద దాడికి పాల్పడితే మాత్రం ఇప్పుడున్నటువంటి చట్టాల ప్రకారం కూడా సీరియస్ యాక్షన్ ఉంటుందని మీ అందరి ద్వారా తెలియపరుస్తున్నాను. ఇది కొంచెం గమనించవలసింది కూడా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ కేసులో అయితే ప్రస్తుతానికి ఒక ఐదుగురు అరెస్ట్ చేసి కోర్టుకు పంపడం జరిగింది. అందులో కోర్టు వారు నలుగురికి బెయిల్ ఇచ్చినారు, ఒక అతనికి మాత్రం రేపు పన్నెండో తారీఖు దాకా రిమాండ్ ఇచ్చినారు. వారు ప్రస్తుతం విడుదల ఖైదు ఉన్నారు. అదేవిధంగా దానికి సంబంధించి ఒక లాండ్ ఆర్డర్ కేసు ఒకటి కూడా అందులో కూడా ముద్దాయిలుగా ఉన్నారు కొద్దిమంది. ఇప్పుడు ప్రస్తుతం ఒక నలుగురు ముద్దాయిలు పెట్టారు. అందులో కూడా కొద్దిమందిని ఆ తర్వాత ఉన్నటువంటి పేర్లు అయితే మనం పెట్టలేదు, కానీ ఇన్వెస్టిగేషన్ చేయాల్సింది. వాళ్ళని కూడా వచ్చిన తర్వాత చట్ట ప్రకారంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని వాళ్ళని కూడా అరెస్ట్ చేసి జైలు పంపిస్తారు.